తాజాగా జరిగిన కలెక్టర్ల సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ అమలుకు దిశానిర్దేశం చేస్తానని ఆశావహుల్లో కొంతమంది ఆశించారు. ప్రజల్లో కొందరు ఆశాజీవులు ఎదురు చూశారు. అయితే ఆ విషయాన్ని ప్రస్తావించకుండా ఆయన vision two thousand forty seven అంటూ ఒక కలల ప్రపంచాన్ని ఆవిష్కరించడానికి ప్రయత్నించారు. వృద్ధుడైన చంద్రబాబు విజన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్లో కొత్తదనం ఏమీ లేదు. ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం, ఆ పై రెండు సంవత్సరాలు ఏం చేస్తారో చెప్పకుండా ప్రజలను ఊహల పల్లకిలో విహరింపజేయటానికి ఆయన ప్రయత్నించారు. ఈ vision two thousand forty seven సాకారం చేయటానికి ఆయన జీవించి ఉండరు, అది తథ్యము. ఎవరు ఎవరు బతికారు మూడు నూర్లు అని కదా శ్రీశ్రీ గారు అంటారు. ఈ vision two thousand forty seven సాకారం చేయటానికి చంద్రబాబు గారు జీవించి ఉండరు. అలాగే విజన్ టూ థౌజండ్ ట్వంటీ పేరుతో చంద్రబాబు నిర్వహించిన ప్రహసనం కూడా ప్రజలకు బాగానే గుర్తుంది. ఆయన ఘనంగా చెప్పుకునే విద్యుత్ సంస్కరణల పేరిట ఆయన ప్రభుత్వం కుదుర్చుకున్న దీర్ఘకాలిక విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు ప్రజలను కుదేలు చేశాయి. అంతేకాకుండా విద్యుత్ జెన్కో డిస్కాములను సంస్థలను అప్పుల ఊబిలో ఇరికించి వేశాయి. అయినా చంద్రబాబు ఈ పగటి కలలు కనటం మానరు, ప్రజలను మోసగించే ప్రయత్నం మానరు. అదే ఆయన వర్కింగ్ స్టైల్, అది ప్రత్యేక శైలి. రెండు రోజుల పాటు సమావేశాల పేరిట కలెక్టర్లను పీడించి కూటమి ప్రభుత్వం సాధించింది ఏమిటంటే శూన్యం. వారి కలెక్టర్ల ఓపికను పరీక్షిస్తుంటారు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు. Vision two thousand forty seven పేరుతో కలల కలల కవిల కట్ట, అది అది నిజానికి కలల కవిల కట్ట, a bundle of lies. Chandrababu ఇంకా పాత వాసనలు పోలేదు. తన తానేదో ప్రైవేటు కంపెనీకి సీఈఓ మాదిరిగా ప్రవర్తించకుండా సామాన్య ప్రజల కష్టసుఖాలు ఎరిగి రాజకీయ నాయకుడిగా ఆయన ఇప్పటికీ ప్రవర్తించటం లేదు. చంద్రబాబులో ఉన్న ప్రధాన అవలక్షణం ఏమిటంటే అధికారంలోకి రాగానే ఆయన ప్రజలను మర్చిపోయి సీఈఓ అవతారం ఎత్తుతారు. ప్రభుత్వాలకు స్వల్పకాలిక లక్ష్యాలతో పాటు దీర్ఘకాలిక లక్ష్యాలు ఉండాలి, నిజమే. రాజకీయానికి వస్తే దీర్ఘకాలిక లక్ష్యం ఉండాలి. ప్రజలు కూడా ప్రభుత్వం దీర్ఘకాలంలో ఏం చేస్తుందో తెలుసుకుని అంతవరకు వేచి ఉండరు. ప్రభుత్వం వల్ల తమకు ఇప్పటికిప్పుడు కలుగుతున్న ప్రయోజనాలు బట్టి ఎన్నికల్లో తీర్పు ఇస్తున్నారు. దీని ప్రకారం vision two thousand forty seven document ప్రజలకు ఎక్కదు. రెండు వేల నాలుగు ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు vision two two thousand twenty అని పలకరించారు. అది నేను అనుకోవడం విజన్ టూ థౌజండ్లోనే ప్రారంభించాడు పని, టూ థౌజండ్ ట్వంటీది. రాష్ట్రాభివృద్ధికి దీర్ఘకాలిక ప్రణాళికలు అవసరమే, కానీ వాటి వల్ల ఓట్లు వస్తాయా లేదా అని కూడా చూసుకోవాలి. అందుకే ఈ ఐదేళ్లలో ఏం చేయాలి, ఏం చేయగలమో చంద్రబాబు చెప్పుకోవాలి. చెప్పుకోవటానికి ఏం లేదు కాబట్టి ప్రజలను కలల ప్రపంచంలో నెట్టడానికి చూస్తున్నాడు. రెండు వేల నలభై ఏడు నాటికి పేదరికం లేని సమాజాన్ని సృష్టిస్తామని ప్రజ చెబితే ప్రజలకు ఎక్కదు. ఆ మాటకొస్తే పేదరికం లేని సమాజం ఎలా సాధ్యం? సంపన్న దేశాల్లో సైతం పేదరికం ఉంది కదా.
అక్కడ ప్రభుత్వాలు కూడా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాయి కదా. ఈ నేపథ్యంలో రానున్న నాలుగున్నర ఏళ్ళలో ఏమి చేయబోన్నదని చెప్పడానికి ప్రయత్నించాలి. కానీ కళల ప్రపంచంలో ప్రజలను నెట్టడానికి ప్రయత్నించకూడదు. ఆయన ఆలోచనలు ఆ దిశగానే ఉండాలి. రెండు వేల నలభై ఒకటికు బతికే అవకాశమే లేదు కాబట్టి ప్రజలకు, ఇప్పుడున్న ప్రజలకి అలాంటప్పుడు ఆవిష్కృతమయ్యే అద్భుతంపై వారికి ఆసక్తి ఏముంటుంది? చంద్రబాబు ప్రస్తుతం సమస్యలు పరిష్కరించలేక ప్రజలను దారి మళ్లించడానికి విజన్ డాక్యుమెంట్లు, శ్వేతపత్రాలు అంటే హడావిడి చేస్తారు. ఈ పేర్లతో ప్రజలను కొంతకాలం మోసగించవచ్చు, కానీ ఎల్లకాలం మోసగించలేరు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు ప్రధానంగా ఐవీఆర్ఎస్, ఆర్జీఎస్ వంటి వాటిపై ఆధారపడ్డారు. తాను నిర్వహించిన ఐవీఆర్ఎస్ సర్వేలో ప్రభుత్వం పట్ల డెబ్బై శాతానికి పైగా ప్రజలు సంతృప్తి చెందుతున్నారని వస్తోందని మురిసిపోయారు. ఎంత బాగా పనిచేసినా మన వంటి సంక్లిష్ట సమాజంలో డెబ్బై శాతం ప్రజలు ప్రభుత్వాల పట్ల సానుకూలంగా ఉండరు. ఈ మౌలిక విషయాన్ని మర్చిపోయి చంద్రబాబు తాను మభ్యపెట్టుకున్నారు. ఈ విషయాలని రాధాకృష్ణ గారు తన కొత్త పలుకులో పలికారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య రియల్ టైం గవర్నెన్స్ అమలు చేసిన అధికారం పోవటానికి కారణం అన్వేషించాలి కదా. అంటే చంద్రబాబు చేస్తున్న పనులు మరి ఈయన సలహా లేకుండా చేస్తున్నాడేమో తాజాగా, అందువల్లనే ఆయనకి రాధాకృష్ణకి నచ్చుతున్నట్లు లేదు. ఆ పని చేయకుండా అపాతపాటే అందుకుంటే మళ్ళీ ప్రతికూల ఫలితాలే వస్తాయి. అమరావతిలో కూర్చుని ఏ గ్రామంలో ఏ వీధి లైటు వెలుగుతున్నదో చెప్పగలనని గతంలో చంద్రబాబు ఒక సందర్భంలో చెప్పారు. తాను ఓడిపోతానన్న విషయం మాత్రం ఆయన తెలుసుకోలేదు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తర్వాత. పాలనలో మెరుగులు దిద్దడానికి మాత్రమే ఈ టెక్నాలజీ ఉపయోగపడుతుంది. ప్రజలకు ఉపశమనం కలగనప్పుడు ప్రభుత్వం తెలుసుకుంటే మాకేమిటి, నువ్వు తెలుసుకోకపోతే మాకేమిటని ప్రశ్నిస్తారు. టెక్నాలజీ వాడకం విషయంలోనూ అదే సూత్రం వర్తిస్తుంది. ముఖ్యమంత్రి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ఎక్కువగా మాట్లాడుతారు. అంటే ప్రజలకు అర్థం కాని విషయాలు చంద్రబాబు నాయుడు గారు చాలా ఎక్కువగా మాట్లాడుతుంటారు. రెండు రోజుల పాటు ఉదయం నుంచి పొద్దుపోయే వరకు సమావేశాలు జరిగాయి. అంత సుదీర్ఘ సమావేశాలు అవసరమా? తన ప్రభుత్వానికి ఏమి కావాలి, ఏం జరుగుతోంది ముందుగా తెలుసుకుని ఆ విధంగా అధికారులకు దిశానిర్దేశం చేస్తే సరిపోతుంది. గంటల తరబడి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చుకోవడం వల్ల ప్రజలు మనసు చూరగనలేరు. నాయకుడు అంటే తీరికగా ఉంటూ తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకునేవాడు అయి ఉండాలి. ఇక తాను ఇప్పుడు చంద్రబాబు ఫోర్ పాయింట్ ఓ అని చెప్పుకుంటున్నాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి ముఖ్యమంత్రిని చూస్తారని కూడా ఆయన చెప్పుకుంటున్నాడు. అప్పుడు ఆయన ప్రజలతో మమేకం అయ్యారు, పాలనా యంత్రాంగాన్ని పరుగులు పెట్టించారన్న ప్రచారం చేసుకున్నాడు. రాజకీయ కార్యాచరణ కూడా తగిన సమయం కేటాయించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మళ్ళీ గెలిచిన తర్వాత పూర్తి సీఈఓగా అవతారం ఎత్తారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఎన్నికలను ఆయన గెలిపించలేదు, ఆయన ఎన్టీ రామారావు నుంచి గుంజుకున్నాడు.
పాతికేళ్ల కింద చంద్రబాబు ప్రకటించిన విజన్ టూ థౌజండ్ ట్వంటీ కొనసాగింపే Swarnandhra two thousand forty seven. అంతేకాకుండా గత ఏడాది కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రకటించిన వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు పత్రానికి అనుబంధ పత్రంగా ఇది తయారైంది. అంటే స్వర్ణాంధ్రప్రదేశ్ ఏర్పాటు చేస్తానని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే చంద్రబాబు గారు చెప్పారు. దాని మీద రోసయ్య గారు అనేక అసెంబ్లీలో చాలా జోకులు కూడా వేసేవారు. నువ్వు స్వర్ణాంధ్రప్రదేశ్ ఏర్పాటు చేస్తావని చూ మేము ఆశిస్తే నువ్వు రోగాంధ్రప్రదేశ్ని ఏర్పాటు చేసావని కూడా విమర్శించారు. ప్రపంచ బ్యాంకు ప్రవచించే అభివృద్ధి నమూనాకు నకళ్లు కావటమే ఈ పత్రాలన్నిటి ఉమ్మడి లక్ష్యం. ఈ నమూనా ఫలితం సాధించిన ఆర్థికాభివృద్ధి సమాజంలో అసమానతలను కనీవిని ఎరగనంత స్థాయిలో పెంచింది అనేది ఒక వాస్తవం. ఆర్థిక వృద్ధి లెక్కల్లో కనిపించింది, బహుళాంతస్తుల భవంతుల్లో కనిపించింది, పెరుగుతున్న విమానయానాల్లో కనిపించింది, అదే సందర్భంలో చితికిపోతున్న బతుకుల్లో కూడా కనిపించింది. వేలాది మంది రైతులు, చేతి వృత్తిదారులు జ బలవన్మరణాలు, సాక్షి సంతకాలు పెట్టిన వృత్తాలు కూడా కనిపించింది. ఈ విజన్ విజన్ టూ ట్వంటీ సమయంలో చాలా ఆత్మహత్యలు ఎక్కువయ్యాయని భావన ఉన్నది. చంద్రబాబు కొత్తగా ప్రకటించిన Swarnandhra two thousand forty seven పత్రంలో కూడా విశాల ప్రజానీకపు కొనుగోలు శక్తిని పెంచే కార్యక్రమం ఒక్కటి కూడా లేదు. వట్టి పడికట్టు పదజాలం మాత్రమే ఉన్నది. సూపర్ సిక్స్ మేనిఫెస్టో కంటే మిన్నగా అరచేతి వైకుంఠాన్ని చంద్రబాబు సర్కార్ ఈ పత్రం ద్వారా చూపెట్టింది. రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్లకు చేరుకుంటుందని ఆయన ఆ పత్రంలో రాసుకున్నారు. ఇది సువిశాలమైన బ్రెజిల్ దేశ ప్రస్తుత ఆర్థిక వ్యవస్థ కంటే ఎక్కువ. రెండు మెగా పోర్ట్లను నిర్మిస్తామని ఆ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్లో చెప్పారు. కానీ ఇప్పటికే వైసీపీ ప్రభుత్వం నాలుగు పోర్టుల నిర్మాణం ప్రారంభించారని మాత్రం చెప్పలేదు. A I, artificial intelligence, deep tech సాంకేతిక పరిజ్ఞానాన్ని విరిగా ఉపయోగిస్తామని ఊకతంపుడు సరే సరి. రైతుల ఆదాయాలు పెంచుతూ ఇంటికో పారిశ్రామికవేత్తను తయారు చేస్తామని కూడా చెప్పారు. అదే ఇదే విషయాన్ని నరేంద్ర మోడీ గారు కూడా చెప్పారు. రైతుల ఆదాయాన్ని రెండు వేల ఇరవై రెండు నాటికి రెట్టింపు చేస్తానని చెప్పారు. రెట్టింపు చేయలేదు కదా, అది కొంచెం కూడా పెరగలేదు. నిజానికి ఆ విధంగా రెట్టింపు కావాలంటే ప్రతి సంవత్సరం వ్యవసాయ రంగం పదమూడు పాయింట్ ఏడు శాతం చొప్పున వృద్ధి సాధించాలి. అది అరౌండ్ రెండు శాతం చొప్పున మాత్రమే వృద్ధి సాధిస్తుంది. అంటే రెండు వేల నలభై ఏడు నాటికి ఏమైనా ఇప్పుడు ప్రస్తుత రైతు ఆదాయం రెట్టింపు అవుతుందేమో, అప్పుడు కూడా దాని ఇన్ఫ్లేషన్ లెక్కేస్తే అది ఆదాయము పెరిగినట్టు కాదు, తరిగినట్టు కాదు. కుటుంబ ఆదాయం, తలసరి ఆదాయం, రైతు కుటుంబాల ఆదాయం పదివేల రూపాయలు ఉన్నదంటే నెలకి పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నదో అర్థం చేసుకోవచ్చు. కుటుంబ ఆదాయం, రైతు ఆదాయం ఒక్కడే ఆదాయం కాదు, మొత్తం కుటుంబ ఆదాయం పదివేల రూపాయలు. పనిలో పనిగా అప్పటికి నూరు శాతం అక్షరాస్యత పాటిస్తామని, సాధిస్తామని కూడా చెప్పారు. ఈ నాలుగైదేళ్లలో నూరు శాతం అక్షరాస్యతను సాధించి రెండు వేల నలభై ఏడు నాటికి నూరు శాతం డిజిటల్ లిటరసీని సాధిస్తే తప్ప ఈ డాక్యుమెంట్లో గొప్పలు సాధ్యం కాదు. డాక్యుమెంట్లు చాలా గొప్పలు చెప్పుకుంటారు, కానీ అమ్మఒడి వేయడు, స్కూల్ డ్రాప్అవుట్స్ ఎక్కువైపోతాయి. అలాగే సెకండరీ స్కూల్లో చేరే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది. అలాగే కాలేజీ చదువుకునే వారి సంఖ్య తగ్గిపోతుంది. ఆ విధంగా జ్ఞాన సమాజం ఏ విధంగా తయారు చేస్తాడో, కొద్దిమంది ఇంజనీరింగ్ కాలేజీ, ఎలైట్ ఇంజనీరింగ్ కాలేజీలు ఏర్పాటు చేయటము, ఎలైట్ యూనివర్సిటీలు ఏర్పాటు చేయటము, దానిలో కొంతమంది మేధావులను తయారు చేయటంతో నూటికి నూరు శాతం డిజిటల్ సొసైటీ ఏర్పడినట్టు కాదు. చంద్రబాబు సూపర్ సిక్స్ హామీలో ఏ ఒక్కదాన్ని అమలు చేయకపోవడానికి కారణం ఆర్థిక పరిమితులు కావు. ఆయన అవలంబించే ఆర్థిక సిద్ధాంతం అసలు కారణం. తెచ్చే అప్పులు అమరావతి కోసం, అంతర్జాతీయ కాంట్రాక్టర్ల కోసం, అందులో కమిషన్ల కోసం ఖర్చు పెడతారే తప్ప సామాన్య ప్రజల జీవన ప్రమాణాల పెంపునకు ఖర్చు పెట్టరు. Swarnandhra two thousand forty seven పేద ప్రజలపై జరగబోయే కార్పెట్ బాంబింగ్ లాంటిదని సాక్షి సంపాదకుడు కూడా అభిప్రాయపడ్డారు. అందుకే విద్యుత్ ఛార్జీల వాతలతో ప్రారంభమైంది. ఇక ముందు అన్ని రంగాలకు విస్తరించనున్న తెలుగు ప్రజలను దేవుడే రక్షించాలి.